బ్లీచింగ్, మురికి కాలువ క్లీనింగ్ పనులు చేపట్టిన నాగిరెడ్డిపాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీ సర్పంచి శ్రీమతి బద్దూరి శ్రీలక్ష్మి శేషిరెడ్డి గత నెలలో గ్రామ పంచాయతీ నిధులు పద్నాలుగవ మరియు పదిహేనవ ఆర్థిక సంవత్సరం నిధులను సక్రమంగా వినియోగించకపోవడం వలన రద్దు చేస్తూ ఇటీవల జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు బెల్లంకొండ మండల పరిషత్ E O and P R D O K R Gopireddy మరియు గ్రామ పంచాయతీ సచివాలయ సెక్రటరీ బి వసంతరావులకు జాయింట్ చెక్ పవర్ను అధికారులు కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా వారు మరియు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, నియోజకవర్గ core committee leader Venna Sitaramareddy, Telugu Desam party Palnadu జిల్లా ప్రతినిధి వెన్న వెంకటరెడ్డి, మాజీ ఎంపీటీసీ సభ్యులు కిచ్చారెడ్డి, నాగిరెడ్డిపాలెం తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు బద్దూరు వీరారెడ్డి, యువజన నాయకులు బద్దూరి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని గ్రామంలో అన్ని మురికి కాలువల క్లీనింగ్ మరియు రోడ్లకు ఇరువైపులా బ్లీచింగ్ పౌడర్ చల్లే కార్యక్రమాన్ని మంగళవారం చేపట్టారు. సంక్రాంతి పండుగ సందర్భంగా పట్టణాల నుండి బంధువులు రాకలతో గ్రామంలో సందడి వాతావరణం నెలకొని ఉన్నదని, ఎలాంటి అంటువ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యల్లో భాగంగా గ్రామంలో మురికి కాలువలను శుభ్రం చేయడంతో పాటు మురికి కాలువలు రోడ్లకు ఇరువైపులా ఎలాంటి చెత్తా చెదారం లేకుండా క్లీన్ చేయించి బ్లీచింగ్ పౌడర్ చల్లించడం జరిగిందని నాయకులు పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రజా ఆరోగ్యం పట్ల, గ్రామ ప్రజల అభివృద్ధి పట్ల మరియు వారి సంక్షేమం పట్ల చిత్తశుద్ధి కలిగి పనిచేస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రస్తుతం గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులు, ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలే నిదర్శనమని వారు తెలిపారు. ముందుగా నాయకులు గ్రామ ప్రజలకు మరియు వారి బంధుమిత్రులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. గ్రామం మొత్తం ఇలా బ్లీచింగ్ కార్యక్రమం చేపట్టడంతో ప్రజలు నాయకులకు కృతజ్ఞతలు తెలుపుతూ తమ హర్షాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులతో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.